నీకు ఈ 2025 ఫోన్లే ఇవన్నీ అయిపోయినాయి, జరిగినాయి, అయిపోయినాయి అంటావు. ఇప్పుడు ముందు జరిగేది చెప్పు అంటావు. అంతే కదా?
అంతే స్వామి, అంతే అంతే అంతే.
గట్టిగా చెప్పాలా?
అవును స్వామి, ఇప్పుడు 25లో ఏం జరుగుతుందో
ఎందుకంటే మనం కొంచెం ఆలోచించాలా. బయట ఎక్కువ సౌండ్లో సౌండ్ వస్తుందరా అంటే కొంచెం మనం ఏం చెప్పాలా, గట్టిగా మాట్లాడాలా, అర్థం చేసుకోండి.
గట్టి మాట్లాడాలా.
ఊరు బయట వచ్చినా అదే రీతిగా మాట్లాడితే కాదు, అట్లా.
మంచి. కాదు కాదు కాదు.
నిజమే స్వామి.
ఇప్పుడు నీ పేరు దానా వీర సూర్ణ కాబట్టి గోదావరి గట్టు మీద రామశిలకదే అయిపోయింది, గండం తెగిపోయింది.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
తర్వాత బలి బలిరా బాహుబలి, ఒకటి బలి ఇచ్చే మార్గంలో పోయేవాడు.
బలి బలిరా పోయేవాడే.
ఒకప్పుడు మొన్న 24లో కొంతమంది నిన్ను ఫ్రెండ్స్ అంతా కలిసి బలి ఇవ్వాలని పోయినారు.
బా
దానికోసమే దాని పేరు బలి బలిరా బాహుబలి.
అవును స్వామి, అవును స్వామి,
బలి బలిరా బాహుబలి.
కరెక్టేనా? రాత్రి అమాస రోజు రాత్రి 12 గంటలకు జరిగింది అది.
కరెక్టే స్వామి. బా కరెక్ట్ స్వామి.
నిజమేనా?
మందు కన్ని తీసుకోపోయి పాటిస్తున్నానని చెప్పి చంపేయాలా అని జరిగింది.
అవును
జరిగిందా?
అవును స్వామి, జరిగింది స్వామి.
మరి నేను ఊరికే చెప్పను.
స్వామి కరెక్ట్ చెప్తున్నాడయ్యా.
ఇప్పుడు నేను చింతకాయ చెట్టు కింద కూర్చున్నా, తమాషాలు కాదు, చింతలు రాలుతాయి, తర్వాత వట్టలు రాలుతాయి, నీ ఇష్టం ఇంకా అది.
అవలే స్వామి, అవలే స్వామి, అవు
నెక్స్ట్ 2000 నీకు ఇప్పుడు అవన్నీ గండాలు పెద్ద పెద్దవే జరిగినాయి.
జరిగినాయి.
నేను ఏమంటున్నా, ఈ 2025లో నీకు మార్చి నుంచి నీకు ఒకటి మూడో నెల అనుకోండి.
మూడో నెల
ఇంకా ఇప్పుడు జనవరి అయిపోయా, రన్నింగ్లో ఉంది. రన్నింగ్లో ఎంత చెప్పినా కన్ఫ్యూజ్ అవుతారు, అది వద్దు.
కనిపించే
ఫిబ్రవరి నుంచి అనుకోండి, ఫిబ్రవరి నుంచి నీకు కొన్ని చిప్ప ఇంట పడుతుంది, చిప్ప ఇంట పడుతుంది,
తిప్ప.
ఇదేమి
తిప్ప అంటే
అది చెప్పాలా స్వామి?
కాదు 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 కాదు.
చిప్ప చిప్ప ఇంట పడుతుంది నీకు చిప్ప.
ఒక అమ్మాయి
అట్లా కాదు సార్,
కాదా?
అట్లా కాదు సార్, మీరు చూడు సార్,
కాదా? చిప్ప
అది చెప్పాలా? అది
నేను ఏమంటున్నా, చిప్ప ఎంట పడుతుంది అంటే కొబ్బరి చిప్ప.
కొబ్బరి చిప్ప
ఆ కొబ్బరి చిప్పని పూర్తిగా తినాలా. నువ్వు అర్ధం గిర్ధం తిని పారేసినావు అనుకో, చుట్టుకుంటుంది.
అబ్బా
తింటే
ఖచ్చితంగా తినాలంతా తినాలా.
ఏం స్వామి అంత?
అది అట్లా వస్తుంది.
చిప్ప అంతా తినాలా,
నీ జాతకంలో ఎంటర్ అవుతుంది. ఫిబ్రవరి లాస్ట్ నుంచి చిప్ప ఎంట పడుతుంది.
ఏం స్వామి, ఇప్పుడు దయాలు పడతాయి, పాములు పడతాయి, అది పడతాయి అంటే అది సహజమే.
ఎంట పడుతుంది.
ఈ చిప్ప ఏం స్వామి?
నీ జాతకంలో ఉంది అట్లా, నీ జాతకంలో అట్లా ఉంది,
ఏదో చెప్తున్నాడు అయ్యా, చెప్తున్నాడు స్వామి. స్వామి
అదే అడుగుతున్నా స్వామి.
చిప్ప ఎంట పడుతుంది. ఆ చిప్పని పూర్తిగా తినాల. అర్ధం గిర్ధం తిన్నావు అనుకో, నీకు 2026 కాదు కదా, 2000 వందలు వేల కోట్లు అయినా కానీ నీకు సర్వనాశనం చేస్తుంది.
వంద ఖచ్చితంగా తినాలయ్యా.
తినే బాగుంటుంది, బాగా సమ్మగా ఉంటుంది.
ఏం తినడానికి ఏమి నీకు?
ఇప్పుడు దయ్యాలు పడతాయి, భూతాలు పడతాయి, పాములు పడతాయి అంటారు.
ఆ. అవు. అవు. అవు.
ఇది సహజం విన్నాము.
ఆ, అవును.
ఈ చిప్ప పడుతుంది అనేది ఏంది?
చెప్పంటే తర్వాత వచ్చిందని చెప్తున్నాడు స్వామి.
అది నీ జాతకంలో అట్లా వచ్చింది. ఇప్పుడు
నేను అదే స్వామికి అడుగుతా.
ఆ, ఆ.
నీ జాతకం అట్లుంది, ఎందుకంటే నీ పేరే అట్లుంది.
అట్టుంది.
దాన వీర శూర కర్ణ ఉన్నప్పుడు నీకు ఇంకా చిప్పలు, వట్టలు, కాయలు, టెంకాయలే వచ్చేది.
సూర కర్ణ అన్నా వస్తాయి, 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 అన్నీ వస్తాయి.
నీకేం బంగారం రాదు.
రాదు. ఎందుకు వస్తుంది బంగారు?
నీకు బంగారుకైనా బంగారంకైనా విలువైనది, వజ్రంకైనా విలువైనది చిప్ప అనుకో.
ఆయబ్బా. చిప్ప, చిప్ప.
చిప్ప చిప్ప
దానికన్నా విలువైనదయ్యా చిప్ప.
చిప్ప. చూడు, అది ఎంట పడుతుంది. దాన్ని నువ్వు పూర్తిగా తినేయి, అర్ధం బిర్ధం తినొద్దు.
సరే సరే సరే.
తింటప్పుడు నొప్పి అవుతుంది, లేకపోతే రేపు తిందాంలే అంటే వేరేవాడు తినిపోతాడు.
కాదు, వేరే వాడు తినిపోతాడు, జారిపోతుంది నోటి కాడిదే.
ఇంకా నీ అదృష్టం అడిగిపోతుంది. అదృష్టం కొద్దీ వస్తుంది, దాన్ని పూర్తిగా తిను.
తినేసేయి.
తింటా స్వామి. చిప్ప పూర్తి తినంటే లోపల కొబ్బరి చిప్ప నేను తినాలా, ఈ మొత్తం టెంకాయ గింగ మొత్తం తినాలా?
అతి ఆశ వద్దు.
చిప్ప మాత్రమే.
ఇప్పుడు నీకు టెంకాయ చిప్ప దొరికింది, నువ్వు చిప్పని తింటావా లేక కొబ్బరిని తింటావా?
కొబ్బరినే.
కొబ్బరి నాకు వాడదెంగు, నాకు వాడదెంగు.
సరే సరే స్వామి.
అది అది కూడా ఎప్పుడెప్పుడు తినాలా?
నాకేసేయి బాగా.
నీకు చిప్ప దొరికిందనుకో, ఆ చిప్ప దొరికింది వెంటనే ఫస్ట్ నాకు,
రాత్రి.
ఆకలా
తర్వాత కొంచెం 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 కొరుకు.
కొడుకు
ఆకలంటే ఎట్లా?
అది కూడా ఏ టైంలో నాకల్లా, ఏ టైంలో తినాలా చెప్తా.
నాలుకతో
నాయనా, నీకు మూడాకు చూస్తే పొద్దున పూట నాకల్లా, 12 గంటల నుంచి 1 గంట వరకు నాకనే నాకల, పడిగడపనే నాకు పాడదెంగల.
పొద్దున పడిగడుపున స్వామి.